యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని సంగం గ్రామాలలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాలు తెలంగాణ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల నిరుపేదలకు అందే విధంగా చేపట్టిన ఈ పథకాలను ముఖ్య అతిథులుగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి సభ్యులు, ప్రతి ఒక్క పేదవారు ఈ కుటుంబ ఈ సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, మండలాధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు, మండలంలోని ప్రజా ప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రసీదు తీసుకోండి. ఎంపీడీ గారు రసీదు ఇప్పియండి. ఎంపీడీ గారు ఇది కూడా తీసుకోమ్మా, రసీదు ఇప్పియండి. రసీదు తీసుకెళ్ళండి. అప్లికేషన్ అక్కడ ఇవ్వాలమ్మా, అప్లికేషన్ కౌంటర్లో ఇవ్వాలి, కౌంటర్లో ఇవ్వాలి అప్లికేషన్లు అందరూ కూడా. దయచేసి ఎనిమిది కౌంటర్లు ఉన్నాయి, అక్కడ కౌంటర్లు ఇవ్వాలి. వస్తాయమ్మా, మీరు కౌంటర్లు ఇవ్వండి దరఖాస్తు. కౌంటర్లు ఇచ్చి రసీదు తీసుకోండి. కౌంటర్లో తీసుకుంటారు, కౌంటర్లో ఇవ్వాలి దయచేసి. కౌంటర్ కాడికి బండి, మేము ఆడికి వస్తాం, ఆడికి బండి ఆడికి వస్తాం.
ఓ ఇక్కడ ఇక తొందరొద్దు, ఆ కౌంటర్ దగ్గర పోయి నిమ్మలంగా ఇవ్వండి, అన్ని సరిగ్గున్నాయో చూసుకొని ఇవ్వండి. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. పదేళ్ళు నష్టపోయారు. అంతకుముందు పదేళ్ళు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ రోజు కాంగ్రెస్ ఎట్లా చేసింది? మొదటి సంతకము ఉచిత కరెంటు మీద చేసింది, మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద చేసింది, ఆరోగ్యశ్రీ మొదలుపెట్టింది, ఉచిత విద్య మొదలుపెట్టింది, అంటే చెప్పని కూడా చేసింది. సో అట్లాంటి అంశాలు నాడు చేసినాం. మళ్ళా ఈరోజు మళ్ళా ఈ ప్రభుత్వం వస్తూనే ప్రజా పాలన మీకు తీసుకొస్తూ అన్ని అంశాలను ప్రజలకు చేరవేసే కార్యక్రమం ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మీ అందరికి చేరవేసే కార్యక్రమం ఒక సాహసోపేతమైన నిర్ణయం. ఈ సాహసోపేతమైన నిర్ణయం ఎప్పుడు వస్తుంది? ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా అది అమలు చేసే ధైర్యం ఆ నాయకులకు వస్తుంది. ఇది కాంగ్రెస్ యొక్క అంకిత భావం. అందరికీ బాగుండాలి, అందరు మంచిగా ఉండాలి, ఏ పేదవాడు ఇల్లు లేకుండా ఉండొద్దు. ప్రతి ఒక్కరికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం ప్రజలకు వెళ్ళినప్పుడు ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉంటారు. పెంకుటిళ్ళల్లో ఉండిరి, రేకుల ఇళ్లలో ఉండిరి, తాటి పత్రి కప్పుకున్న ఇళ్లలో ఉండిరి, ఒక్క రూమ్లు రెండు రూమ్లలో రెండు కుటుంబాలు ఉండే పరిస్థితి ఉండే.
మరి అట్లాంటి పరిస్థితి రాష్ట్రంలో దాపరించే ఇది కాదు మనం ఉండాల్సింది. అందరూ మంచిగా ఉండాలి, అందరు గౌరవంగా బతకాలి, ఏ ఒక్కరు ఏ పేదవాడు ఇల్లు లేకుండా ఉండకూడదు అనే ఆలోచనతోటి నాడు ఎట్లా ఇచ్చినామో ఈరోజు మళ్ళీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, మళ్ళా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి అనేది అతి ముఖ్యమైన అంశం. ఐదు లక్షలతోటి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఈరోజు మళ్ళా మొదలయ్యింది. మరి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కాదు, మా పెద్దలు ఉన్నారు ఇక్కడ కొంతమంది, పెన్షన్ అమ్మ వస్తుందో రాదో ఊ అంటే భయపెట్టేది, పెన్షన్ ఇస్తారో ఇయ్యరో వస్తుందో రాదో అని. ఏమో ప్రతి ఎలక్షన్ వస్తే మాకు అదో భయం. ఈ ఈ పోయేటప్పుడు మీరు అక్కడ ఓటేస్తే ఇక్కడ మాకు పైసా పైసా పెన్షన్ రాదని. సో ఈసారి ఈసారి కొంచెం ధైర్యం వచ్చినట్టుంది. మేము చెప్పిన మాటలు కొంత విన్నట్టుర్రు, మీ మనవల్లో కొడుకులో చెప్పిన మాటలు విన్నారు పెద్దలు. మరి మాకు ఓట్లు వేసిండ్రు, ఓట్లు వేయకపోతే ఈరోజు ఈ ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఇన్ని ఓట్లు రావు, గెలవం. ఈరోజు మీ ఆశీర్వాదం ఉన్నది, మీ ఆశీర్వాదంతో పెద్దల ఆశీర్వాదం ఉంది, పెన్షన్దారుల ఆశీర్వాదం ఉంది, రైతుల ఆశీర్వాదం ఉంది, విద్యార్థుల ఆశీర్వాదం ఉంది, యువతులు యువతి యువకుల ఆశీర్వాదం ఉన్నది. ఈరోజు తెలంగాణలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి అధికారంలోకి తీసుకురావడంలో మీ అందరి భాగస్వామ్యం ఉంది. భువనగిరి నియోజకవర్గంలో మీ అందరి పట్టుదల ఉన్నది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నలభై ఏళ్ల చరిత్ర ఈరోజు సంఘం నుంచి మీరు ఓట్లేస్తే ఈరోజు భువనగిరి నియోజకవర్గంలో మనం గెలిచినాం. ఇది చిన్న విషయం కాదు, చాలా గొప్ప అంశం. గెలిచినాక మళ్ళా ఇతరత్ర పనుల పడి ఇక మేము ఒదుకు తిరుగుతున్నాం, ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు. కానీ ఇది చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద అంశం. కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసింది, ఎంతో మేలు చేస్తే ఎన్నో అంశాలు ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేసింది. ప్రజలకు మరి ఈ దేశంలో రిజర్వేషన్లు ఇచ్చింది, ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చింది, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది.